Prakasam బ్యారేజీకి భారీగా వరద పోటెత్తింది. ప్రకాశం బ్యారేజీ వద్ద కృష్ణానది వరద పెరుగుతోంది. దాంతో బ్యారేజీ డెబ్బై గేట్లు నీటిని సముద్రంలోకి విడుదల చేస్తున్నారు. ఇన్ఫ్లో అవుట్ఫ్లో టూ లక్షల అరవై ఏడు వేల క్యూసెక్కులుగా ఉంది. ఈ నేపథ్యంలో అధికారులు లోతట్టు ప్రాంతాల ప్రజలను, కృష్ణానది పరివాహక ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేశారు. కృష్ణానది పరివాహక ప్రాంత ప్రజలు, లంక గ్రామ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అధికారులు సూచించారు. పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. పంటలు నాటడంతో నదిలో ప్రయాణించవద్దని, వరద నీటిలో ఈతకు వెళ్లడం, చేపలు పట్టడం లాంటివి చేయరాదని సూచించారు. ఎగువ నుంచి వస్తున్న నీటితో ప్రకాశం బ్యారేజీ నిండు కుండలా కనిపిస్తోంది. నాగార్జున సాగర్ నుంచి వరద నీరు దిగువకు వదులుతుండటంతో పులిచింతల ప్రాజెక్టు నిండుతుంది. బుధవారం ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల క్యూసెక్కులకు పైగా నీటిని ప్రకాశం బ్యారేజీకి విడుదల చేశారు. పులిచింతల నుంచి ప్రకాశం బ్యారేజీకి లక్ష నలభై ఒకటి వేల ఎనిమిది వందల యాభై ఆరు క్యూసెక్కుల నీరు వస్తోంది. వరద ఉధృతి మరింత పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో కృష్ణానది పరివాహక ప్రాంతాలైన తోట్ల వల్లూరు, ఘంటసాల, మోపిదేవి, చల్లాపల్లి, అవనిగడ్డ మండలాల్లోని లంకా గ్రామాల ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు.